ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Ruchulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను మీకు చూపించబోయే వంట బెండకాయ టమాటా కూర. బెండకాయ టమాటా కూరకు కావాల్సిన వస్తువులు: బెండకాయలు పావు కేజీ, జర లేతగా ఉండాలి. లేత బెండకాయలు ఇలా సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ పావు కేజీ అనమాట. నీట్గా కడిగి పక్కలు కట్ చేసి ఇలా ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఇవి నూట ఇరవై ఐదు గ్రాములు, అంటే పావు కేజీల సగం టమాటాలు, పసుపు, జీలకర్ర, ఆవాలు తాలింపు కోసము, ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, ఆయిల్ ఏడు టీ స్పూన్లన్నర ఆయిలు. మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఈ స్పూన్తో రెండు రెండున్నర అనమాట. రెండు పోసి మళ్ళీ ఇంకా సగం, అంటే ఈ స్పూన్లో మూడు టీ స్పూన్లు పడతాయి. ఇలా ఆరు టీ ఆరు టీ స్పూన్లు ఒకటి, మళ్ళీ ఇందులో సగం ఏడు టీ స్పూన్లన్నర ఆయిల్. కారం పొడి నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఇది పప్పులో వేసే కారం. అంటే వంద గ్రాముల కారం పొడికి వంద యాభై గ్రాములు ఉప్పు కలిపిన కారం పొడి. ఇది రెండు టీ స్పూన్లు అనుకుంటా, ఇది అంత అవుతుంది అనుకుంటా ఉప్పు కలిపెట్టిన కారం పొడిది. ఇదేమో వంద గ్రాముల త్రీ మ్యాంగో కారం పొడికి వంద గ్రాముల ఉప్పు కలిపెట్టిన, అంటే ఇది తక్కువ కలిపెట్టిన కారం పొడి. ఇది ఒక స్పూను, అంటే ఇది రెండు టీ స్పూన్లు అవుతుంది, రెండు టీ స్పూన్లు అవుతుంది అనుకోండి. ఈ ఉప్పు కారాలు ఎవరు తగినంత వాళ్ళు వేసుకోవచ్చు. ముందుగా పొయ్యి వెలిగించాను, గిన్నె పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, తర్వాత బెండకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు జర మగ్గనివ్వాలి. మంట సిమ్లో పెట్టాను, చిన్నగా పెట్టాను అనమాట. కరివేపాకు, జర ముక్కలు మగ్గాలి అనమాట. కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి కలపాలి.
కొద్దిగా పసుపు వేయాలి. ఇంకొక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టాలి. మంట మొత్తం చిన్ననే ఉంచుకోవాలి. ఇలా కొద్దిగా ఆ మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేయాలి. ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టాలి. మంట చిన్ననే ఉంచుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. కలిపిన తర్వాత ఇప్పుడు కారం పొడి, రెండు రకాల కారం పొడి చూపెట్టాను కదా, కొంచెం ఉప్పు తక్కువది, కొంచెం ఉప్పు ఎక్కువది. ఉప్పు తక్కువది ఇది, ఉప్పు ఎక్కువది ఇది. ఇలా కలిపి ఇంకొక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి పెడితే ఉప్పు కారం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గించిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేయాలి. కూర తయారైంది. ఇప్పుడు పొయ్యి బంద్ చేయాలి.
ఈ బెండకాయ టమాటా కూర రెడీ అయింది. మీకు కనుక నేను ఈ బెండకాయ టమాటా కూర చేయడం చూపెట్టడం నచ్చి నచ్చినట్లు మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కూర ఇలా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు, చాలా బాగుంటుంది. రోటీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నేను ఈ కూర రెండు వేల ఇరవై నాలుగు మే పదిహేడున చేశాను అనమాట.